నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న వారోత్సవాల చివరి రోజులో భాగంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మండల కాంగ్రెస్ నాయకులు ఆర్ముచిన్న బాలరాజు, చెలిమెల నర్సయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల్లో విద్యతో పాటు మధ్యాహ్న భోజనం కూడా పౌష్టికంగా పెట్టడంలో భాగంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. మరియు పుట్టినరోజు, పెళ్లి రోజులు ఎక్కడో హోటళ్లలో జరుపుకునే అనేక డబ్బులు ఖర్చు పెట్టే బదులు విద్యార్థుల మధ్యలో జరుపుకొని వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని ఇలాంటి కార్యక్రమం చేపట్టిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ప్రధానోపాధ్యాయులు ఘనజ్యోతి రాణి, సీనియర్ ఉపాధ్యాయులు విజయ మేడం, నరేష్ సార్ మరియు అనుదీప్, అనుష వివాహ దినోత్సవాన్ని విద్యార్థుల మధ్యలో జరుపుకొని వారికి అరటిపండ్లు, పల్లిపట్టీలు పంచడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసిన వీడీసీ చైర్మన్ ఇంజాపురం మహేందర్, మిట్టపల్లి ప్రభాకర్ ప్రభుత్వ పాఠశాలలో నైట్ వాచ్మెన్ లేనందున వీడీసీ తరఫున మేము నియమిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమానికి సురేందర్ గౌడ్, చెలిమెల సీను, సొసైటీ చైర్మన్ చెలిమెల చిన్నారెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ యూత్ సభ్యులు, గ్రామ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో మండల కేంద్రమైనటువంటి ధర్పల్లి గ్రామంలో ప్రభుత్వము నిర్వహించేటువంటి వారోత్సవాల ముగింపు ఈరోజు చివరి రోజున మరి అతిథి భోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు బాలరాజు గారు, నేను, మరి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మన పాఠశాల నిర్వాహకులైనటువంటి ఉపాధ్యాయురాళ్ళు, ఉపాధ్యాయులు అందరికీ ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు. ముఖ్యంగా పౌష్టిక ఆహారాన్ని పిల్లలకు మంచిగా అందించడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని విజయ
సప్తాహ కార్యక్రమంలో భాగంగా మేము రోజుకు ఒక రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చినాము. ఈరోజు ఏడవ రోజు తిథి భోజనము అనేటటువంటి కాన్సెప్ట్తో ఈరోజు మేము ముందుకు వచ్చాము. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మన గ్రామం తరపు నుండి బాలరాజు గారు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పౌష్టికాహారంలో భాగంగా బలవర్ధకమైన ఆహారాన్ని అందించడానికి పల్లిపట్టి తీసుకువచ్చి విద్యార్థులందరికీ వితరణ చేయడం జరిగింది. అంతేకాకుండా మా పాఠశాలలో సీనియర్ టీచర్ అయినటువంటి విజయలక్ష్మి విజయ మేడము వాళ్ళ అబ్బాయి యొక్క పెళ్లి రోజున.
ప్రభుత్వ పాఠశాల వారోత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం కార్యక్రమ అధ్యక్షురాలు హెడ్ మాస్టర్ మేడం గారు, అలాగే ఇతర ఉపాధ్యాయులందరికీ, ఈ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా శుభ శుభాకాంక్షలు. ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల్ని పెంచాలని, మెరుగైన విద్యను అందించి వాళ్ళకు మంచి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ అతిథి భోజన కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు ధర్పల్లి ప్రభుత్వ పాఠశాలలో అతిథి భోజన కార్యక్రమానికి మేము రావడం మాకు చాలా ఆనందకరం. ముఖ్యంగా అతిథి భోజనం అనేది